ఓం శాంతి. ఈరోజుటి మురళీ డేటు 25-2-2021. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు స్మృతిలో ఉండే పురుషార్థం తప్పకుండా చేయాలి. ఎందుకంటే స్మృతి బలము ద్వారానే మీరు వికర్మాజితులుగా అవుతారు. ప్రశ్న: ఏ ఆలోచన వస్తే పురుషార్థంలో క్రింద పడతారు? ఈశ్వరీయ సేవాదారులైన పిల్లలు ఏ సేవ చేస్తూ ఉంటారు? జవాబు: చాలామంది పిల్లలు ఇంకా చాలా సమయం ఉంది, పురుషార్థం తర్వాత చేసుకుంటాములే అనుకుంటారు. కానీ మృత్యువైతే చెప్పిరాదు, రేపు రేపు అంటూ మరణిస్తారు. అందువలన ఇంకా చాలా సంవత్సరాలుంది, చివర్లో గ్యాలప్ చేస్తామని అనుకోకండి. ఈ ఆలోచన ఇంకా క్రింద పడివేస్తుంది. వీలైనంత ఎక్కువగా స్మృతిలో ఉండు పురుషార్థం చేయండి. శ్రీమతాన్ని అనుసరించి మీ కళ్యాణం చేసుకుంటూ ఉండండి. ఆత్మిక ఈశ్వరీయ సేవాదారులైన పిల్లలు ఆత్మలను కాపాడేందుకు పతితులను పావనంగా చేయు సేవ చేస్తూ ఉంటారు. పాట ఓం నమః శివాయ. తండ్రి స్వయంగా వచ్చి మర్చిపోయిన వారికి దారి చూపిస్తున్నారు. దారి చూపేవారు వచ్చినప్పుడు ఆత్మలన్నీ ముక్తిధామంలోకి వెళ్ళిపోతాయి. అందుకే వారిని సర్వుల సద్గతి దాత అంటారు. రచయిత ఒక్కరే, సృష్టి కూడా ఒక్కటే ఉంటుంది. స్వయంగా జ్ఞానసాగరులే పావనంగా చేసేందుకు వస్తారు. యోగము ద్వారానే పావనమవుతారు. తండ్రి తప్ప ఇతరులెవ్వరూ పావనంగా చేయలేరు. ఇంటింటికి సందేశం ఇవ్వాలి. అలాగని భగవంతుడు వచ్చారని నేరుగా చెప్పరాదు, చాలా యుక్తిగా చెప్పాలి. ఒకరేమో లౌకిక తండ్రి, రెండవ వారు పారలౌకిక తండ్రి. దుఃఖ సమయంలోనే పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తారు. పవిత్రంగా ఉండి అర్థం చేసుకుంటేనే బుద్ధిలో కూర్చుంటుంది జ్ఞానం అనేది. ఇంకా బాబా చెప్తున్నారు, అంతిమ సమయంలో మళ్ళీ అంత కలహాలు, మత కలహాలు అన్నీ జరుగుతాయి. పరస్పరం పోట్లాడుకుంటారు. వినాశనం జరిగే తీరాలి. ఈ యుద్ధమే మనం అనుకున్న మహాభారత యుద్ధం అని వారికి తెలపాలి. స్మృతి యాత్రను మర్చిపోరాదు. దీనినే పరీక్ష అని అంటారు. ఇది స్మృతి యాత్ర. ఈ యాత్ర ద్వారా రాత్రి పూర్తి అయ్యి పగలు వచ్చేస్తుంది. అర్ధకల్పము పూర్తి అవ్వగానే మళ్ళీ సుఖము ప్రారంభమవుతుంది. భగవాన్ ఉవాచ, మీరు సత్వప్రధానంగా అయ్యేందుకు నన్ను స్మృతి చేస్తే పాపాలు నశిస్తాయి. పవిత్రులైనప్పుడే నేను వెంట తీసుకెళ్తాను అంటున్నారు.
ఇప్పుడే గొప్ప గొప్ప రాజులు మొదలైన వారు వస్తే ఆలస్యం అయితే ఉండదు, వెంటనే శబ్దం వ్యాపిస్తుంది. కాబట్టి యుక్తిగా చాలా నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. ఇది గుప్త జ్ఞానము. మీరు ఏం చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. రావణునితో మీరు ఎలా యుద్ధం చేస్తారో మీకు మాత్రమే తెలుసు అని చెప్తున్నారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు కృషి చేయండి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇస్తే బుద్ధియోగం తండ్రితో కలుస్తుంది. తండ్రి పిల్లలందరికీ చెప్తున్నారు, పవిత్రమవుతే ముక్తిధామానికి వెళ్ళిపోతారు. ఈ జ్ఞానయజ్ఞం రచింపబడింది ఎందుకంటే నూతన ప్రపంచం అవ్వాలి కాదా. మన యజ్ఞం పూర్తి అవుతూనే సర్వము ఈ యజ్ఞంలో స్వాహ అవుతుంది. మంచిది. ధారణ కొరకు ముఖ్యమైన సారాంశము. ఫస్ట్ పాయింట్, ఇది తయారైన డ్రామా. అందువలన విఘ్నాల వలన గాబరా పడరాదు. విఘ్నాలలో స్మృతి యాత్ర మర్చిపోరాదు. స్మృతి యాత్ర ఎప్పుడూ నిలిచిపోకుండా గమనం ఉంచాలి. సెకండ్ పాయింట్, పారలౌకిక తండ్రి పరిచయాన్ని అందరికీ ఇస్తూ పావనంగా తయారయ్యేందుకు యుక్తిని తెలపాలి. దైవీ వృక్షం యొక్క అంటూ కట్టాలి. వరదానము, అన్ని బాధ్యతల భారాన్ని తండ్రికిచ్చి సదా ఉన్నతిని చేసుకునే సహజ యోగి భవ. వివరణ, ఏ పిల్లలైతే తండ్రి కార్యాన్ని సంపన్నం చేసే బాధ్యత తీసుకునే సంకల్పం చేస్తారో వారికి తండ్రి కూడా అంత సహయోగం చేస్తారు. కేవలం మీ వద్ద ఉన్న వ్యర్థమనే భారాన్ని తండ్రిపై వదిలివేయండి. తండ్రి వారిగా అయ్యి తండ్రిపై బాధ్యతల భారాన్ని వదిలేస్తే సఫలత కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాక ఉన్నతి కూడా సహజంగా జరుగుతుంది. ఎందుకు, ఏమి అనే ప్రశ్నల నుండి ముక్తులుగా ఉండండి. విశేషంగా ఫుల్ స్టాప్ స్థితి ఉంటే సహజ యోగులుగా అయ్యి అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేస్తూ ఉంటారు. స్లోగన్, మనసు మరియు బుద్ధిలో నిజాయితీగా ఉంటే తండ్రి మరియు పరివారానికి విశ్వాసపాత్రులుగా అవుతారు. మనసు మరియు బుద్ధిలో నిజాయితీగా ఉంటే తండ్రి మరియు పరివారానికి విశ్వాసపాత్రులుగా అవుతారు. ఓం శాంతి. ఈరోజు యొక్క అవ్యక్త మురళి 4/7/71. ఒకటేమో డైరెక్ట్ వికర్మ వినాశక స్థితిలో స్థితమై ఫుల్ ఫోర్స్తో వికర్మలను నాశనం చేయడం. రెండవ పద్ధతి, ఎంతెంత శుద్ధ సంకల్పాలు లేక మనస శక్తి ద్వారా మీ బుద్ధిని బిజీగా ఉంచుకుంటారో అందువలన ఏ శక్తులు జమ అవుతాయో ఆ శక్తుల ద్వారా ఆ వికర్మలు మెల్లమెల్లగా సమాప్తమైపోతాయి.
బుద్ధిలో ఇది నింపుకుంటే మొదట వికర్మలు స్వయం వాటంతటవే తొలగిపోతాయి. ఒకటేమో ముందు మొత్తం తొలగించిన తర్వాత నింపడం, రెండవది నింపడం వలన తీసేయడం. పాతవి ఖాళీ చేసేందుకు ధైర్యం లేకుంటే రెండవది లేక కొత్తది నింపుతూ ఉంటే పాతది దానంతకదే సమాప్తమైపోతుంది. ఈ శరీరాన్ని తండ్రి ఈశ్వరీయ సేవ కొరకు ఇచ్చారు. మీరు మరణించారు కదా, అయితే ఈ పాత శరీరం కేవలం ఈశ్వరీయ సేవ కొరకు లభించింది. ఇలా భావించి నడిచినందున ఈ శరీరాన్ని కూడా తాకట్టుగా భావిస్తారు. ఎలాగైతే ఇతరులు తాకట్టు ఉంచిన దానిపై మమత ఉండదో, నాది అనే భావం ఉండదో, అలాగా ఈ శరీరాన్ని కూడా ఒక తాకట్టుగా భావించండి. అప్పుడే దేహంపై మమకారం కూడా సమాప్తమైపోతుంది. ఈ తాకట్టు ఆత్మిక తండ్రి ఇచ్చారు కాబట్టి ఆత్మిక తండ్రి గుర్తుంటారు. తాకట్టు అని భావించడం ద్వారా ఆత్మీయత ఉంటుంది. ఆత్మీయత ద్వారా సదా బుద్ధిలో విశ్రాంతి ఉంటుంది, అలసట ఉండదు. అందువలన ఈ శరీరం ఉండేదే కేవలం ఈశ్వరీయ సేవ కొరకు. తాకట్టుగా భావించినందున ఆటోమేటిక్గా ఆత్మిక స్థితి ఉంటుంది. మీ ఆత్మిక స్థితిని ఎంత పక్కాగా చేసుకుంటారో అంత ప్రత్యక్ష ఫలమునివ్వగలరు. ఒకవేళ ఆత్మిక స్థితిని ప్రత్యక్షంగా చూపించకుంటే ఫలం కూడా ప్రత్యక్షంగా కనిపించదు. ప్రత్యక్ష ఫలం చూపించేందుకు మీ ఆత్మిక స్థితిని ప్రత్యక్షం చేయండి. ఓం శాంతి. ఈరోజుటి యొక్క సమానము, నేను సహజ యోగి ఆత్మను. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల ప్రియ స్మృతులు. గుడ్ మార్నింగ్, నమస్తే. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.